Hi, welcome back to my channel. ఈరోజు కథ నువ్వే నా ప్రాణం పన్నెండో భాగాన్ని వినిద్దాం. వర్ష మిహిరా ఇంటికి వచ్చాక మిహిరా వర్షను కోపంగా చూస్తూ ఉంటుంది. వర్ష అది గమనించి, ఏమైంది, ఎందుకు అలా ఉన్నావు అని అడిగింది. ఏమైంది అనేది నువ్వే చెప్పాలి అని అడిగింది మిహిరా. ఏ విషయం? నిన్న రాత్రి జరిగిన విషయం. ఓ అదా అని అంటూ ఏదే చెప్పేలోపే తన ఫోన్ బీప్ అవుతుంది. వర్ష ఫోన్ చూసుకుంటూ ఒక్క నిమిషం అని అంటూ మెసేజ్ ఓపెన్ చేస్తుంది. మెసేజ్ ఫ్రమ్ సీనియర్ అని ఉండడం చూసి ఏం పంపాడు తను అని అనుకుంటూ చూస్తుంది. Don't say anything to her అని ఉండడం చూసి ఓ కానీ ఎందుకు, ఏమోలే అని మనసులో అనుకుంటూ హా ఇప్పుడు చెప్పు ఏంటి అని అడిగింది వర్ష. అది నువ్వే చెప్పాలి, నేను నిన్న రాత్రి నిజంగా అలా బిహేవ్ చేశానా, నిజంగా నాకు తనకు మధ్యలో ఏమీ జరగలేదా అని అడుగుతుంది. వర్ష ఆ మాటకి నవ్వుకుంటూ నిజం డార్లింగ్, ఏం జరగలేదు, ఏమన్నా ఉంటే నేను నీకు చెప్పనా అన్నది వర్ష. చా పోవే, అనవసరంగా తాగాను, తాగి నోరు మూసుకుని ఉండక మళ్ళీ ఈ గోల ఒకటి, అసలు ఏమీ గుర్తుకొచ్చి చావడం లేదు అని బుర్రలు బద్దలు కొట్టుకుంటూ ఉంటుంది. చిల్ డియర్, అయింది ఐదో అయిపోయింది, నిన్ను ఎవరూ ఏమీ అనలేదు కదా, లైట్ తీసుకో అని అంటూ అక్కడి నుండి తన రూమ్లోకి వెళ్ళిపోతుంది. మిహిరా మాత్రం కొంచెం గిల్టీగా ఫీల్ అవుతూ ఉంటుంది. నెక్స్ట్ డే మిహిరా సీరియస్గా క్లాస్ వింటూ ఉంటుంది. ఇంతలో తన ఫోన్ వైబ్రేట్ అవుతుంది. మిహిరా లెసన్ వింటూ ప్రొఫెసర్ చూడకుండా తన ఫోన్ తీసి చూస్తుంది. మెసేజ్ ఫ్రమ్ వనమాలి అని ఉండడం చూసి మెల్లగా ఓపెన్ చేస్తుంది. Hi Vennela, I am in town New York, location send చేస్తాను, నీకు ఓకే అయితే we will meet tomorrow, again I will fly back in two days అని ఉంటుంది. మిహిరా అది చదివి ఇప్పుడు ఏం చేయాలి, వనమాలి గారిని కలవాలా లేదా అని ఆలోచిస్తూ ఉంటుంది. కొంచెం సేపటికి క్లాస్ అయిపోయాక వర్ష తన దగ్గరకు వచ్చి, ఏంటే క్లాస్ వినకుండా ఫోన్లో కబుర్లు, ఎవరితో చాటింగ్ అని అడుగుతుంది. మిహిరా ఆలోచిస్తూ, వనమాలి గారు మెసేజ్ చేశారు, ఇక్కడే ఉన్నారంట, కుదిరితే మీట్ అవుదాం అని అంటున్నారు అని చెబుతుంది. దానికి వర్ష కోపంగా, ఒసేయ్ నీకేమన్నా పిచ్చా, అసలు ఇక్కడ ఉంటున్న సంగతి అతనికి ఎందుకు చెప్పావు, అయినా అతను చూసావా మంచివాడు, ఐడెంటిటీ రివీల్ చేయలేదు, మంచివాడు అన్నావు, ఎంత బాగా నిన్ను మ్యానిపులేట్ చేశాడో చూసావా, కలవటానికి కుదరదని చెప్పు అని క్లాస్ పీకుతూ ఉంటుంది. మిహిరా ఏమీ మాట్లాడకుండా సైలెంట్గా వింటూ వర్ష చెప్పేది కూడా నిజమే అని అనుకుంటూ అక్కడి నుండి గ్రౌండ్ వైపు నడుస్తూ ఉంటుంది. ఇంతలో మిహిరను వెతుకుతూ ప్రద్యు వర్ష దగ్గరికి వస్తాడు. హాయ్ సార్ అంటుంది వర్ష. హాయ్, ఎక్కడ మీ ఫ్రెండ్ కనిపించడం లేదు అని అంటూ తన కళ్ళతో వెతుకుతూ ఉంటాడు. వర్ష నవ్వుతూ, అబ్బబ్బా ఏం వెతుకుతున్నారు సార్, అప్పుడప్పుడు మాతో కూడా మాట్లాడుతూ ఉండండి అని అంటుంది. ప్రద్యు బుర్ర గోకుతూ, అదేం లేదులే కానీ అవును నిన్న విషయం తనకి ఏం చెప్పలేదు కదా అన్నాడు. మీరు చెప్పొద్దని చెప్పాక ఎందుకు చెప్తాను అన్నది. Thanks అబ్బా, అయినా ఎందుకు వద్దన్నారు, చెప్తే ఏమవుతుంది అన్నది. ప్రద్యు గట్టిగా ఊపిరి పీల్చుకుని, ఇది గుర్తు చేసే విషయం కాదు, తనకు తనకు తానుగా గుర్తు తెచ్చుకొని నన్ను అడిగితే పర్లేదు, కానీ ఇలా పక్కన వాళ్ళు చెప్పి ఏమన్నా నన్ను తప్పుగా అర్థం చేసుకుంటే అది నేను తట్టుకోలేను, అందుకే.
ఓకే, కానీ మీ ప్రేమ ఎప్పుడు చెప్తారు? తనకైతే అర్థమై కానట్టు ఉంది మరి. చెప్తాను, కానీ నాకు కొంచెం టైం కావాలి అన్నాడు. ఓహో, ఆ టైంను తొందరగా రమ్మని చెప్పండి, లేకపోతే కష్టం అని అంటుంది. ప్రద్యు నవ్వుతూ సరే సరే, ఇంతకు తనేది అని అడిగాడు. ఇప్పుడే బయటికి వెళ్ళింది చూడండి అని అనటంతో మిహిరను వెతుకుతూ వెళ్తాడు. ఫైనల్గా మిహిరా ప్రద్యుకు కనిపించడంతో హ్యాపీగా ఫీల్ అవుతాడు. కానీ మిహిరా తనకు డల్లుగా కనిపిస్తుంది. ఏంటిది చా ఇలా కూర్చుంది అని అనుకుంటూ తన దగ్గరికి వెళ్తాడు. హాయ్ మిహిరా. మిహిరా నీరసంగా హాయ్ సార్ అంటుంది. ప్రద్యు అది గమనించి ఏమైంది, మా డేరింగ్ అండ్ డాషింగ్ మిహిరాకు అంత డల్లుగా కూర్చుందే అని అడుగుతాడు. మిహిరా ఒక్క నిమిషం ప్రద్యు వైపు చూసి ఇతనికి వనమాలి సంగతి చెప్పాలా వద్దా, హెల్ప్ తీసుకుందాం, ఏమంటాడో చూద్దాం, వద్దు వద్దు మళ్ళీ తప్పుగా అనుకుంటే, హా ఏం అనుకోడులే అని తనలో తానే మాట్లాడుతూ ఉండడం చూసి ఓయ్ ఆలోచించడం ఆపి చెప్తావా అన్నాడు. హా చెప్తాను, కానీ నా గురించి మీరు తప్పుగా అనుకోకూడదు. ప్రద్యు ఆ మాటకు అయోమయంగా తన వైపు చూసి ఏంటది ఇలా అంటుంది, కొంబరీసి ఎవరైనా లవ్ చేస్తుందా ఏంటి, నా నుంచి హెల్ప్ తీసుకుంటుందా ఏంటి అని ఆలోచిస్తూ హా పర్లేదు చెప్పు అని అంటాడు. మిహిరా తలూపి అది అది మీకు వనమాలి గారు తెలుసా? వనమాలి అతెవరు అతనెవరు అంటాడు. ప్రద్యు మనసులో ప్లీజ్ ప్లీజ్ బాయ్ ఫ్రెండ్ అని మాత్రం చెప్పుకు, నా గుండె ఎక్కడే డామ్ అని పేలిపోతుంది అని అంటుకుంటాడు. అయ్యో మీకు వనమాలి గురించి తెలీదా? అతను ఒక రైటర్, ఎంత బాగా రాస్తారో తెలుసా, వెన్నెల kathalu అనే సిరీస్ రాశారు, ఆహా ఎంత బాగుంటుందో అని నాన్స్టాగా చెబుతూ ఉంటుంది. ప్రద్యు తను ఏం చెబుతుంది అనేది పట్టించుకోకుండా అలానే చూస్తూ ఉంటాడు. మిహిరా అది గమనించి సార్ సార్ అని అంటుంది. హా చెప్పు చెప్పు, నా మాటలు విన్నారా? హా విన్నాను, కానీ ఇప్పుడు నీ ప్రాబ్లం ఏంటి? అతను పని మీద ఇక్కడికి వచ్చారు, నన్ను మీట్ అవ్వాలనుకుంటున్నారు, ఏం చేయాలో అర్థం కావటం లేదు, కానీ ఒక్కసారి మీట్ అవ్వాలని అనటంతో ప్రద్యు జలసి జలస్ ఫీల్ అయ్యి ఇప్పుడు వాడు ఎవరినో కలవటానికి నన్ను అడుగుతుంది ఏంటి, కొంపదీసి లవ్ చేస్తుందా ఏంటి, అయ్యో దేవుడా అదే గనక నిజమైతే నా పరిస్థితి ఏంటి అని అనుకుంటూ ప్రద్యు భయంగా అవును అతనంటే నీకు ఇష్టమా? హా అవును అని అంటుంది. ఆ మాటకి ప్రద్యు షాక్ అయ్యి ఒక్కసారిగా గుండె పట్టుకుంటాడు. ప్రద్యు మనసులో అమ్మ దానమ్మ బత్తాయో ఇదేంటి పుసుక్కున అంత మాట అనేసింది అని అనుకుంటూ ఉండగా వెనక తనకు నీ గూడు చెదిరింది నీ గుండె పగిలింది ఓ చిట్టి పావురమా ఎవరు కొట్టారు ఎవరు కొట్టారు అని సాంగ్ వినిపిస్తూ ఉంటుంది. ఏం మాట్లాడాలో అర్థం కాక అలానే చూస్తూ నించుంటాడు. మిహిరా బిగుసుకుపోయిన ప్రద్యుని చూసి సార్ సార్ ఏమైంది అని అడిగింది. మనసులో చెయ్యాల్సిందంతా చేసేసి ఏమైందంటే ఏమైంది, ఒరే ప్రద్యు కంట్రోల్ అని అనుకుంటూ నువ్వు అతన్ని లవ్ చేస్తున్నావా అని అడిగాడు. మిహిరా కోపంగా ఓయ్ ఏం మాట్లాడుతున్నావు, నేను తనని లవ్ చేయడం ఏంటి అన్నది. ప్రద్యు అయోమయంగా ఇప్పుడేగా ఇష్టమా అంటే అవును అన్నావు. మీరా ప్రద్యుకి వేలు చూపిస్తూ కోపంగా చంపుతా ఆ మాట అంటే, నేను అతనిని లవ్ చేయడం ఏంటి అన్నది. అంటే ఇష్టం అన్నావు కదా, ఇష్టం వేరు ప్రేమ వేరు అన్నది. అవునా, తేడా ఏంటి?
ఇష్టం అంటే చాలామంది మీద కలుగుతుంది, కానీ ప్రేమ అలా కాదు. వాళ్ళని విడిచి ఉండలేమన్న ఊహ కూడా చాలా భయంకరంగా ఉంటుంది. అదే రెండిటికి ఉన్న వ్యత్యాసం అని అంటుంది. ప్రద్యు మిహిరా వైపు ప్రేమగా చూస్తూ, సరే సరే ఇప్పుడు ఏంటి నీ బాధ, కలవాలని ఉందా లేదా అంటే ఒక ఫ్యాన్గా అతన్ని కలవాలని అనుకుంటున్నాను, కానీ భయంగా ఉంది, ఏం అర్థం కావటం లేదు. దీనిలో ఆలోచించే అంత విషయం ఏముంది, హ్యాపీగా వెళ్ళు, కలిసొచ్చేయి అన్నాడు. అంటే అతను ఎవరో తెలియదు కదా, కొంచెం భయంగా ఉంది వెళ్ళాలంటే. ప్రద్యు ఆ మాటకి నవ్వుతూ ఉంటాడు. నువ్వేనా ఆ మాట చెప్పేది అన్నాడు మీరా కోపంగా. అంటే నేను ఎవరో తెలియకపోయినా నాతో బాగానే ఆడుకున్నావు కదా, నిన్ను ఎవరు ఏం చేస్తారు చెప్పు అన్నాడు. అది కరెక్టే, కానీ ప్రద్యు మనసులో అంత ఆలోచించకపోతే నన్ను అడగచ్చు కదా అని అనుకుంటూ ఉంటాడు. మిహిరా ఆలోచిస్తూ, అలా వెళ్ళమని చెప్పకపోతే నాతో వస్తానని అడగచ్చు కదా అని అంటుంది. ఆ మాటకి ప్రద్యు నవ్వుకుంటూ మనసులో, ఈ మాట కోసమే వెయిటింగ్ డార్లింగ్, అంటే నువ్వేమంటావో అని. నేనేమంటాను, హ్యాపీగా ఉంటాను, నాకు కొంచెం ధైర్యంగా ఉంటుంది అయితే. సరే సరే అయితే అతనికి చెప్పు వస్తాను వస్తున్నాను అని, ఎక్కడికి రమ్మంటాడు అని. మీరా హ్యాపీగా హా అడుగుతాను, thanks sir అని అంటూ వనమాలకి మెసేజ్ చేసే పనిలో పడుతుంది. ప్రద్యు మాత్రం మిహిరనే చూస్తూ మనసులో, నేనంటే నీకు ఏ ఫీలింగ్ ఉందో తెలియదు, కానీ నాకు నువ్వు ఇస్తున్న ఇంపార్టెన్స్కి ఫిదా అయిపోయాను బంగారం, లవ్ you అని అనుకుంటూ ఉంటాడు. మిహిరా చటుక్కున తల పైకెత్తి, సార్ ఏమన్నా అన్నారా? ప్రద్యు ఆ మాటకు తడబడుతూ, ఆహా ఏమీ లేదు అన్నాడు. ఓహో సరే అని అంటూ తన ఫోన్ చూసుకుంటూ ఉంటే ప్రద్యు మనసులో, బాబోయ్ అదేంటి అలా చూసింది, ఒక్కసారిగా గుండె ఆగిపోయింది. అవును నేను మనసులో అనుకుంటే దానికి ఎలా వినిపించింది అని అనుకుంటూ తనలోనే తాను మురిసిపోతూ ఉంటాడు. మిహిరా వనమాలికి మెసేజ్ చేస్తుంది. హలో వనమాలి గారు, ఇవాళ ఈవినింగ్ సిక్స్కి షార్ప్ కాఫీ షాప్కి రండి మెసేజ్ సెండ్ చేస్తుంది. కొంచెంసేపటికి తనకు మెసేజ్ వస్తుంది. Okay Vennela, see you soon అని ఉంటుంది. మెసేజ్ చదివిన మిహిరా ప్రద్యు దగ్గరకు వచ్చి, సార్ ఇవాళ సిక్స్కి ఓకే కదా అని అడిగింది. హా ఓకే అని చెప్తాడు. అలా ఇద్దరు కాలేజ్ అయ్యాక ఫ్రెష్ అయ్యి మిహిరాను పికప్ చేసుకుని కాఫీ షాప్కి బయలుదేరతారు. మీరా ప్రద్యు ఇద్దరు కాఫీ షాప్లో కూర్చుంటారు. ప్రద్యు మిహిరను గమనిస్తూ ఉంటాడు. మిహిరా తన వైపు చూసి ఏంటి అన్నట్లు కళ్ళెగరేస్తుంది. ప్రద్యు చూపులు తిప్పుకోవడానికి ప్రయత్నిస్తూ ఉంటాడు. ఏంటి సార్ అలా చూస్తున్నారు అని అడిగింది. నేనా? ఏం లేదే, నీకెందుకు అలా అనిపించింది? నేను చాలా క్యాజువల్గా చూస్తున్నాను. సరే ఇంకా వనమాలి గారు రారేంటి అని అడిగింది. వస్తారులే, ఎందుకంత కంగారు అని అంటూ ఉండగా మిహిరకు ఫోన్ వస్తుంది. మిహిరా ఫోన్ లిఫ్ట్ చేసి, హలో వనమాలి గారు, వచ్చేసాం, లోపలే ఉన్నాం అని అంటూ ఉండగా ప్రద్యు ఎంట్రన్స్ వైపు చూస్తూ ఉంటాడు. అప్పుడే సిక్స్ ఫీట్ హైట్తో పసిమి ఛాయ కలిగి మంచి శరీర సౌష్ఠవంతో ఉన్న ఒకతను లోపలికి వస్తాడు. ప్రద్యు అతని వైపు చూసి కొంపదీసి వీడేనా ఏంటి అని అనుకుంటూ ఉండగా వనమాలి గారు ఫోర్త్ టేబుల్ దగ్గర ఉన్నాం అని అంటుంది. అతను విన్నట్టుగా మిహిరా వాళ్ళ వైపు వస్తాడు. మిహిరా ఎగ్జైటింగ్గా అతన్ని చూస్తూ ఉంటుంది. ప్రద్యు మాత్రం అతన్ని చూడగానే డీలా పడిపోతాడు. అతను సరాసరి మిహిరా ఉన్న టేబుల్ దగ్గరకు వచ్చి వెన్నెల అని అంటాడు. ప్రద్యు అయోమయంగా వెన్నెలనా, అలాంటి వాళ్ళు ఎవరూ లేరే అని చెబుతూ ఉండగా సార్ మీరు ఆగండి అని అంటూ అతని వైపు చూసి మీరు వనమాలి కాదా? హా అవును, అయితే మీరు వెన్నెలేనా అని అంటూ చెయ్యి ముందుకు చాపుతాడు. ప్రద్యు అది చూసి ఇవ్వకూడదు ఇవ్వకూడదు అని అనుకుంటూ ఉంటాడు. మిహిరా వనమాలి వైపు నవ్వుతూ నమస్తే పెడుతుంది. తను అలా చేసినందుకు ప్రద్యు హ్యాపీగా ఫీల్ అవుతాడు. వనమాలి కూడా ప్రతి నమస్కారం చేస్తాడు. మిహిరా కూర్చోండి అని చెప్పడంతో వనమాలి మిహిరా ముందు ఉన్న చైర్లో కూర్చుంటాడు. ప్రద్యు మాత్రం వనమాలిను అంతగా పట్టించుకోడు. వెన్నెల, నేను ఎలా అయితే ఉండాలి అనుకున్నానో కరెక్ట్గా అలానే ఉన్నావు తెలుసా అన్నాడు. Thanks అండి. బై the way ఇతను నా సీనియర్ ప్రద్యు. ప్రద్యు సార్, అతను వనమాలి, ఫేమస్ తెలుగు రైటర్ అని ఇద్దరిని ఒకరిని ఒకరు పరిచయం చేస్తుంది. ఇద్దరూ షేకండ్ ఇచ్చుకుంటారు. హే, మీ సీనియర్ అంటే మీరు రివెంజ్ తీర్చుకోవాలని నా దగ్గర ఐడియా అడిగారు అతనే కదా అని అంటాడు. ఆ మాటకి ప్రద్యు కోపంగా మీరా వైపు చూస్తాడు. మీరా వెంటనే పళ్ళు ఇకిలిస్తూ సారీ అన్నట్టు ప్రద్యు వైపు చూస్తుంది. ప్రద్యు మనసులో వాడిని వెళ్ళనివ్వే, నీ సంగతి చెప్తాను అని అనుకుంటూ ఉంటాడు. ఇంతలో వెయిటర్ రావడంతో ఏం తీసుకుంటారు వెన్నెల అని అడిగాడు వనమాలి. నాకు చాక్లెట్ కాఫీ. నాకు కూడా సేమ్ అన్నాడు ప్రద్యు. ఓకే, నాకు ఒక బ్లాక్ కాఫీ అని చెప్పడంతో వెయిటర్ ఆర్డర్ తీసుకుని అక్కడి నుండి వెళ్ళిపోతాడు. ఇప్పుడు చెప్పు వెన్నెల సంగతులు అని అనగానే ప్రద్యు మధ్యలో కల్పించుకుని, ఇందాక నుండి వెన్నెల వెన్నెల అంటున్నారు, తన పేరు వెన్నెల కాదు కదా? తెలుసండి, కానీ తను మాట్లాడిన కొత్తలో నాకు తన డీటెయిల్స్ కానీ పేరు కానీ చెప్పలేదు, అందుకే నేనే తనకు వెన్నెల అని పేరు పెట్టుకుని పిలుస్తున్నాను అని అనటంతో ప్రద్యు వనమాలి వైపు చూసి, ఓ అబ్బో సానా ఏసాలున్నాయిరా నీలో, ఎక్కడికక్కడ భలే బ్లాక్ చేస్తున్నావే, ఎంతైనా రైటర్ కదా, ఏ సిచ్యువేషన్ అయినా kathalu ఎప్పటికప్పుడు కొత్తవి చెబుతూ చెబుతాడు అనుకుంటూ అని ఉంటాడు. నువ్వు చెప్పు వెన్నెల, ఏంటి సంగతులు అని అడిగాడు వనమాలి. మీరే చెప్పాలి సార్, ఎలా జరిగింది మీ ప్రాజెక్ట్ అండ్ సెమినార్? హా, చాలా బాగా అయింది వెన్నెల, ఇక్కడ వర్క్ అయింది, మళ్ళీ ఇక్కడ నుండి లాస్ ఏంజల్స్లో మా ఫ్రెండ్స్ని మీట్ అవ్వాలి, సో నైట్కే వెళ్ళిపోతున్నా, అందుకే నిన్ను మీట్ అవ్వాలని ఎలా అయినా అనుకున్నాను అన్నాడు. మీరా నవ్వుతూ, ఓ గుడ్ సార్, అయినా మీరు అంత పెద్ద రైటర్ అయ్యుండి కూడా నాలాంటి ఒక ఫ్యాన్ని కలవడానికి ఇలా వచ్చారంటే మీరు చాలా గ్రేట్ అండి అని అంటుంది. అయ్యో అలా అనుకు, నీలాంటి అభిమానిని ఎలా వదులుకుంటాను చెప్పు అని అంటాడు. వీళ్ళిద్దరిని చూస్తున్న ప్రద్యుకు పిచ్చ కోపం వస్తుంది. తను కొంచెం జలసీ ఫీల్ అవుతూ మనసులో, అడిగింది ఆడపిల్ల కదరా, ఏమైనా చెప్తావు, అబ్బబ్బా ఏం కలుపుతున్నావురా పులిహోర, మామూలుగా కాదు, కలుపు నీకెందుకు అని తిట్టుకుంటూ ఉంటాడు. అలా ఇద్దరు మాట్లాడుకుంటూ ఉండగా వెయిటర్ వచ్చి సర్వ్ చేసి అక్కడి నుండి వెళ్ళిపోతాడు. ప్రద్యు కాఫీ సిప్ చేస్తూ మిహిరా వైపు ఓరగా చూస్తూ ఉంటాడు. ఇదేమీ పట్టించుకొని మిహిరా వనమాలితో కబుర్లు చెబుతూ ఉంటుంది. అవును వనమాలి గారు, మీరెందుకు మిగతా రైటర్స్లా ఐడెంటిటీ రివీల్ చేయలేదు? నాకు పబ్లిసిటీ చేయడం అంతగా ఇష్టం ఉండదు, అందుకే నా పెన్ నేమ్తోనే ఇప్పటికీ నా రచనలు చేస్తున్నాను. ఓ అవునా, ఈ రోజుల్లో ఎలా ఫేమస్ అవ్వాలా అని చూస్తుంటారు, కానీ మీరు వాటన్నిటికీ దూరంగా ఉన్నారంటే గ్రేట్ మీరు అన్నది. ప్రద్యు మనసులో చా ఇదంతా నిజమే అని అనుకుంటూ ఉంటాడు. మీరు చాలా ఎక్కువ పొగిడేస్తున్నారు అని అంటాడు వనమాలి. ప్రద్యు మనసులో ఓ అబ్బో ఇదంతా సిగ్గే, నీ సిగ్గు సిమడా, ఏమి సిగ్గుపడుతున్నావురా అని తిట్టుకుంటూ, మిస్టర్ వనమాలి గారు, I have a doubt చెప్తారా? వనమాలి హా అడగండి అంటాడు. మీరు ఒక ఫేమస్ రైటర్ అన్నారు కదా, కేవలం మా మిహిరతోనే ఎలా మాట్లాడారు అండ్ ఎందుకు కలవాలి అనుకున్నారు అని అడిగాడు. ఓ అదా, అందరి ఫ్యాన్స్ నాకు లెటర్సు ఈమెయిల్స్ ఈమెయిల్స్ పంపించేవారు, కానీ నేను ఎవరికీ రిప్లై ఇచ్చేవాడిని కాదు. కానీ మా వెన్నెలకు ఎలా నెంబర్ దొరికిందో కానీ భలే పట్టేసింది. నా పేరు తెలీదు, నా ఊరు తెలీదు, ఏం చేస్తానో తెలీదు, బట్ తను నన్ను వెతికి మరీ నాకు మెసేజ్ చేసి మాట్లాడింది. ఓ అయితే అప్పుడు మాట్లాడారా తనతో? వనమాలి ఏదో చెబుతూ ఉండగా మిహిరా అడ్డుపడుతూ, మీకు తెలీదా సార్, నాకు మీ నెంబర్ నా ఫ్రెండ్ అర్జున్ ఇచ్చాడు, మరి వాడికి ఎలా దొరికిందనేది నాకు తెలీదు. అయినా మీరేమన్నా మామూలు వారా, నేను మెసేజ్ చేసినా నాకు అంతగా రిప్లై ఇవ్వలేదు. తర్వాత మీ బుక్ చదివి మెసేజ్ చేస్తే అప్పుడు నాతో పాజిటివ్గా రెస్పాండ్ అయ్యి నాతో మాట్లాడుతూ ఉన్నారు, లేకపోతే మీరు మాత్రం నాతో మాట్లాడేవాళ్ళ? ప్రద్యు అబ్బచా జస్ట్ మిస్, మాట్లాడకుండా ఉన్నా బాగుండేది, ఏంటో అంతా నా తలరాత అని మనసులో అనుకుంటూ ఉంటాడు. అలా మిహిరా వనమాలి మాట్లాడుకుంటూ ఉంటే ప్రద్యు ఏమీ చేయలేక అలా చూస్తూ ఉంటాడు. కొంచెం సేపటికి వనమాలికి ఫోన్ వస్తుంది. వనమాలి ఫోన్ చూసి ఫైవ్ మినిట్స్ అని అక్కడి నుండి పక్కకు వెళ్తాడు. తను అటు వెళ్ళగానే మిహిరా ఇంకా వెళ్దామా, లేట్ అవుతుంది అని అంటాడు. మిహిరా టైం చూసి హా సార్ వెళ్దాం, పాపం నా వల్ల మీకు కూడా లేట్ అయింది అన్నది. ప్రద్యు స్మైల్ చేస్తూ పర్లేదు, ఇప్పుడు కూడా అడిగింది నీకు లేట్ అవుతుందని అంతే అన్నాడు. ఓకే సార్ అన్నది మిహిరా నవ్వుతూ అని అంటూ ఉండగా వనమాలి అక్కడికొచ్చి ఓకే వెన్నెల నేను ఇంక వెళ్తాను, నాకు లేట్ అవుతుంది అన్నాడు. ఓకే సార్ మేం కూడా స్టార్ట్ అవుతాం అన్నది. వనమాలి కూడా ఓకే వెన్నెల అని వెయిటర్ను పిలిచి వనమాలి చెక్ ప్లీజ్ అని అడుగుతాడు. సార్ నేను పే చేస్తాను పర్లేదు అన్నది. నో వే, నేను పిలిచాను కాబట్టి నేనే పే చేస్తా, మళ్ళీ మనం కలిసినప్పుడు నువ్వు పే చేయి పర్లేదు అని అంటూ బిల్ చూసి బిల్ చూసి పే చేస్తాడు. Okay Vennela bye, take care, వెళ్ళాక మెసేజ్ చేయి, అయినా మీ సీనియర్ ఉన్నాడు కదా పర్లేదు అని అంటూ ప్రతి వైపు చూసి ఏంటి సార్ ఇది అన్నది మిహిరా. Thanks for coming అని అంటూ షేక్ హ్యాండ్ ఇచ్చి వెళ్ళిపోతూ మళ్ళీ వెనక్కి వచ్చి హేయ్ మర్చిపోయాను, నీకోసం ఒక గిఫ్ట్ తెచ్చాను అని అంటూ తన పాకెట్లో నుండి ఒక గిఫ్ట్ బాక్స్ తీసి ఫర్ you అని వనమాలి అంటాడు. మిహిరా అది చూసి చూడు నీకే తెలుస్తుంది అని అంటాడు. అయినా వద్దు సార్ అంటుంది. మన ఫ్రెండ్షిప్ గుర్తుగా ఇస్తున్నాను కాదు అనుకో, ఇంటికి వెళ్ళాక తీరిగ్గా చూసుకో అని చేతులు పెట్టి అక్కడి నుండి వెళ్ళిపోతాడు. ప్రద్యు అతని వైపు చూసి వీడికి మామూలు టిమటిమలు లేవుగా అని అనుకుంటూ ఉంటే మిహిరా మాత్రం ఆ గిఫ్ట్ బాక్స్ వైపు అతని వైపు మార్చి మార్చి చూస్తూ ఉంటుంది. వెళ్దామా అన్నాడు అని అనటంతో అక్కడి నుండి స్టార్ట్ అవుతారు. ఇంతకు వనమాలి ఇచ్చిన గిఫ్ట్లో ఏముంది? వనమాలి మీద మిహిరకు మంచి ఇంప్రెషన్ వచ్చిందా? తర్వాయి భాగంలో తెలుసుకుందాం. అంతవరకు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి షేర్ చేయండి. మీ అభిప్రాయాలు నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you for listening.